ఈ మార్చి నెల తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలు తెనాలి కొత్తపేట తాలూకా హై స్కూల్ గ్రౌండ్లో మరి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామవరాను రామవరానని అనేటువంటి శ్లోకాన్ని నూట ఎనిమిది కోట్ల పారాయణ. ఇది మరి ఒక తెనాలి కాదు, ప్రపంచం అంతా జరిగింది. దాన్ని పురస్కరించుకొని పూర్ణాహుతి కార్యక్రమం ఐదు రోజులు తాలూకా హై స్కూల్ గ్రౌండ్లో పెడతాం జరిగింది. దీనికి చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అట్లాగే వేద పండితులతోటి యజ్ఞయాగాదులు, అభిషేకాలు, అర్చనలు, రోజుకో రకమైనటువంటి కళ్యాణం, ఇవన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా జరుగుతున్నాయి. భగవద్బంధువులు అందరూ కూడా ఈ యొక్క తెనాలి పట్టణంలో మనకి జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విశేషంగా ప్రతి ఒక్కళ్ళు ఇచ్చేసి కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారిని సేవించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని. వెళ్ళిపోతుంది క్రోధీనామ సంవత్సరం, కొత్త సంవత్సరం రాబోతుంది. ఈ మార్చి నెల ముప్పయో తారీఖున ఉగాది. మరి అలానే వచ్చేటప్పటికి దగ్గరలోనే శ్రీరామనవమి ఉంది. సెకండ్ భద్రాద్రి అంటారు శ్రీరామనవమికి మన తెనాలిని. అటువంటి తెనాలిలో జరుగుతున్నటువంటి ఇటువంటి మహత్కర యజ్ఞంకి ప్రతి ఒక్కరూ నేను సైతం అని కదిలి రావాలని, ఆ భగవంతుడి సేవలో పాల్గొనాలని మరీ మరీ కోరుకుంటూ మీ వరదరాజు.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.